Tirupati అసెంబ్లీ మరియు పార్లమెంటు నియోజకవర్గ స్థానాలు బీజేపీకి కేటాయించడం పట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు అసహనం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం తెలుగుదేశం పార్టీ నాయకులు బుజ్జిబాబు ఆ పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. Tirupati అసెంబ్లీ నియోజకవర్గం అలాగే పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి బీజేపీ అభ్యర్థులకు కేటాయించడంతో తెలుగుదేశం పార్టీ నాయకులు తీవ్ర అసంతృప్తితో ఉన్నామని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం మరోసారి పునరాలోచించి నిర్ణయించాలని, కనీసం ఏదైనా ఒక స్థానం తెలుగుదేశం పార్టీ నాయకులకు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు.
ప్రతి ఒక్కరు కూడా, ఈవెన్ నేను కూడా బాగా పార్టీ అభిమానం. పార్టీ పెట్టినప్పటి నుండి నేటి వరకు కూడా ఏ రోజు సింబల్ లేకుండా ఎలక్షన్ చేసింది లేదు. రామారావు పార్టీ పెట్టిన రోజు నుండి ఈ రోజు వరకు కూడా సింబల్ మీదనే ఎలక్షన్లు తెలియపోతున్నారు. ఒక స్థానం ఎవరికన్నా బీజేపీకి ఇచ్చినా తెలుగుదేశం సింబల్ అసెంబ్లీకి ఉన్నా తప్పకుండా పోయి ఓటు వేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. పూర్తిగా తెలుగుదేశం సింబలే లేకుండా ఎలక్షన్ చేయాలంటే చాలా వరకు ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు. ఈవెన్ నా వరకు కూడా తీసుకుంటే అభిప్రాయం ఉంటుంది, ప్రేమ అనేది ఉండొచ్చు బీజేపీ, కానీ పూర్తిగా